NAIK 9 NEWS కి స్వాగతం. నీటి ముంపు బాధిత నిరుపేదలకు న్యాయం చేస్తా నంద్యాల జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీనివాసులు. శ్రీశైలం ప్రాజెక్టు క్రింద సర్వం కోల్పోయి ఆ గ్రామాల్లోనే జీవనం సాగిస్తున్న నిరుపేదలకు న్యాయం చేస్తానని నంద్యాల జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీనివాసులు హామీ ఇచ్చారు. సోమవారం మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి నాయకత్వంలో కొత్తపల్లి మండలం సిద్ధేశ్వరం, జానాలగూడెం, బలపాల తిప్ప గ్రామాల నిరుపేదలు, చెంచు గిరిజనులు నంద్యాల జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీనివాసులను కలెక్టరేట్లో కలిసి వినతిపత్రం అందించారు. నీటి ముంపు బాధితుల సమస్యలు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి జిల్లా కలెక్టర్కు వివరించగా పోలీస్, ఇరిగేషన్, రెవెన్యూ, పంచాయతీరాజ్ తదితర అధికారుల త్వరలో సమావేశం జరిపి పూర్తి వివరాలు సేకరించి నీటి ముంపు గ్రామాల్లోనే గ్రామాలను నమ్ముకొని స్థిర నివాసం ఉంటున్న వారికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హామీ ఇచ్చారు.
దృష్టికి వచ్చిన చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్తాం తొందరలో. కొంతమంది నందికొట్కూరు నియోజకవర్గంలో ఇంకా వాలంటీర్ వ్యవస్థ అనేది ఏ రకంగా ఉంటుంది, ఏంటి పద్ధతి, ఎంతమంది ఉంటారు, అసలు ఉంటుందా లేదా అనేది కూడా తెలియకముందే నేను వాలంటీర్గా చేస్తాము అని 1,00,000 రూపాయలు గుంజుకుంటున్నట్టుగా మనకు ఒక సమాచారం ప్రతి గ్రామం నుంచి వస్తూ ఉంది. ఈ తోలు తీస్తాం ఏమనుకుంటున్నారో మీరు. మీరు పేదల దగ్గర ఈ రకంగా పేదలకు రూల్ ప్రకారంగా చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఏమి నిర్దేశిస్తారో దాని ప్రకారంగా జరగాల్సిందే కానీ మీరు ఈ వంట వాళ్ళ పోస్టులు వంట చేస్తారు స్కూళ్ళల్లో, వాళ్ళ పోస్టులకు డబ్బు గుంజుకోవడము, లేకపోతే వాలంటీర్లు ఒకరొకరి దగ్గర 1,00,000 రూపాయలు గుంజుకోవడము, లేకపోతే పోస్టులు వేపిస్తామని చెప్పి డబ్బులు గుంజుకోవడం, ఇది చేస్తే మీ తోలు తీసి ఉప్పు కారం పట్టించి కుట్లేస్తాం చూడండి, జాగ్రత్త. ఇది పేదల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారికి ఏ రకమైన మచ్చ వచ్చినా ఒప్పుకునేది లేదు. అందుకే మేము ఇంతకాలము ఈ అవినీతి పరిపాలన మీద మేము యుద్ధం చేశాం, మరి తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాం, ఈ దొంగనా కొడుకులను ఓడగొట్టినాం. మీరు కూడా ఈ రకమైన పద్ధతుల్లో పోతే మీకు శాస్తి తప్పదు. మీరేదో వాలంటీర్ పోస్టుకు 1,00,000 రూపాయలు లేకపోతే ఇంకోటి ఇంకోటి గ్రామాలలో లిస్టు తయారు చేసుకొని చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒప్పుకునే ప్రసక్తి లేదు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఒప్పుకోరు దీనికి. అవినీతి లేనటువంటి పరిపాలన ఇవ్వాలనే మేమంతా కూడా అది ఎక్కడైనా కానీ ఆంధ్రప్రదేశ్లో లేకుంటే నంద్యాల పార్లమెంటులో ఎక్కడైనా దానికోసమే కృషి చేస్తాం, శ్రమిస్తాం తప్ప ఇంకోటి కాదు. ఈ రకంగా వసూళ్లకు పాల్పడితే మాత్రం మీ తోలు తీసేది ఖాయమని చెప్పి తెలుస్తుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ NAIK 9 NEWS.